అరట్టై యాప్ వాట్సాప్కు పోటీగా వచ్చింది. ఈ యాప్ను కొద్ది రోజుల్లోనే 75 లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ అరట్టై యాప్ను జోహో కంపెనీ రూపొందించింది. ఇది మన ఇండియా మెసెంజర్ యాప్. ఈ యాప్ను వాడాలని మన కేంద్ర మంత్రి ఇంకా చాలామంది ప్రముఖులు పిలుపునిచ్చారు. ఈ 5 విషయాల్లో వాట్సాప్ కంటే మన స్వదేశీ యాప్ అరట్టైదే పై చేయి. ప్యాకెట్, ఇదో క్లౌడ్ స్టోరేజ్ ఫెసిలిటీ. ఇంపార్టెంట్ మెసేజెస్ను ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. మీటింగ్స్, ఈ ఫెసిలిటీలో రాబోయే మీటింగ్స్, అయిపోయిన మీటింగ్స్ ఇన్ఫర్మేషన్తో పాటు మీటింగ్స్ను షెడ్యూల్ చేసుకోవచ్చు. మెన్షన్స్, ఈ ఫెసిలిటీలో మెన్షన్ చేసిన మెసేజెస్ అన్నీ ఒక చోట లిస్ట్ అయ్యి ఉంటాయి. మెన్షన్ చేసిన ప్రతి మెసేజెస్ను రిప్లై ఇవ్వవచ్చు. Ads, Arattai app ad free experience ఉంటుంది. వాయిస్ వీడియో కాల్స్ పూర్తిగా ఎన్క్రిప్ట్ చేసి ఉంటాయి. టెక్స్ట్ త్వరలో తీసుకొస్తామని అరట్టై పేర్కొంది. ఏఐ ఎఫెక్ట్, అరట్టైలో ప్రస్తుతం ఎలాంటి ఏఐ ఇంటిగ్రేషన్ లేకపోవడం వల్ల యాప్ చాలా క్లీన్గా కనిపిస్తుంది.